వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి వ్యాఖ్య, బాలానందిని వ్యాఖ్య, 45వ భాగం, 48వ సర్గ. పృష్ట్వా తు కుశలం తత్ర పరస్పర సమాగమే కథాంతే సుమతిర్వాక్యం వ్యాజహార మహామునిం. అప్పుడు వాడు పరస్పరం కలిసి కొన్న సుమతి క్షేమ సమాచారాలను అడిగి కొంత సంభాషణ జరిగాక మహామునితో ఇలా పలికింది. ఇమౌ కుమారౌ భద్రంతే దేవతుల్య పరాక్రమౌ గజసింహగతీ వీరౌ శార్దూల వృషభోపమౌ పద్మపత్ర విశాలాక్షౌ ఖడ్గతూణీరమర్ధరౌ తూణీ ధనుర్ధరౌ అశ్వివావివ రూపేణ సముపస్థిత యౌవనే యదృచ్ఛయైన గాం ప్రాప్తౌ దేవలోకాదివామరే వామరౌ కథం ప్రభ్యామిహ ప్రాప్తౌ కిమర్థం కస్య వా మునే. ముని, నీకు క్షేమం జరుగు కాక. ఈ కుమారులిద్దరూ దేవతలతో సమానమైన పరాక్రమం కలవారు. వాడు సింహంలాగా నడుస్తున్నారు, వీరు శార్దూలంలా వృషభంలాగా కూడా. వీరి నేత్రాలు పద్మపత్రాలలా విశాలంగా ఉన్నాయి. ఖడ్గాలు, అంబుల పొదు, ధనుస్సులు ధరించారు. యవ్వనం ప్రారంభ దశలో ఉన్న సౌందర్యానికి అశ్వినీ దేవతల అన్నట్లు స్వేచ్ఛగా దేవలోకం నుండి భూలోకానికి దిగివచ్చి అశ్వినీ దేవతలాగా ఉన్నారు. ఎవరు వీరు? ఎవరి కుమారులు? ఏ దేశం? కాలినడకతో ఇక్కడికి ఎందుకు వచ్చారు? భూషయంతావిమం దేశం చంద్ర సూర్యావివాంబరం పరస్పరస్య సదృశౌ ప్రమాణీంగిత చేష్టితై కిమర్థంచ మునిశ్రేష్ఠ సంప్రాప్తౌ దుర్గమే పది వరాయుధధరౌ వీరౌ శ్రోతుమిచ్ఛామి తత్వతః. మునిశ్రేష్ఠ, వీరి ప్రమాణాలు, భావనలు, చేష్ట ఒకే విధంగా ఉన్నాయి.
చంద్ర సూర్యులు ఆకాశం అలంకరించినట్లుగా వీళ్ళు ఇక్కడ మా ప్రదేశాన్ని అలంకరిస్తూ శ్రేష్టాలైన ఆయుధాలు ధరించిన ఈ వీరుడు దుర్గమమైన మార్గంలో ప్రయాణం చేసి ఎందుకు వచ్చారు పూర్తిగా నాకు తెలుసుకోవాలని. తస్య సద్వచనం శ్రుత్వా యథావృత్తంన్యవేదయత్ సిద్ధాశ్రమ నివాసంచ రాక్షసానాం వధం తథా. విశ్వామిత్రుడు ఆయన మాటలు విని సిద్ధాశ్రమ నివాసం, రాక్షసవధ మొదలైన వృత్తాంతాలు జరిగినవి జరిగినట్లుగా చెప్పి విశ్వామిత్ర వచశ్రుత్వా రాజా పరమహర్షిత అతిథి పరమౌ ప్రాప్తౌ పుత్రౌ దశరథస్య తౌ పూజయామాస విధి సత్కారార్హౌ మహాబల. సుమతి విశ్వామిత్రుడి మాటలు విని చాలా సంతోషపడి గొప్ప బలం కలవాడు, సత్కారం చెయ్య తగినవాడు, ఉత్తమ అతిథులుగా వచ్చినవాడు అయిన ఆ దశరథ కుమారుడు యథావిధిగా పూజించాడు. తత పరమ సత్కారం సుమతి ప్రాప్య రాఘవౌ పుష్య తత్ర నిశామేకాం యజ్ఞతుర్మిథిలాం తద. రామలక్ష్మణుడు సుమతి చేసిన ఆ సత్కారాలు పొంది ఒక రాత్రి అక్కడ ఉండి తర్వాత మిథిలకు వెళ్ళారు. తాం దృష్ట్వా మునయః సర్వే జనకస్య పురీం శుభాం సాధు సాధ్వితి సంసంతౌ మిథిలాం సమపూజయన్. విశ్వామిత్రాది మునులంతా శుభమైన జనక మహారాజ పురిని చూసి బాగుంది బాగుందని మెచ్చుకుంటూ ఆ మిథిలను పూజి మిథిలోపవనే శూన్యమాశ్రమం దృశ్య రాఘవ పురాణం నిర్జనం రమ్యం పప్రచ్ఛ ముని పుంగవం. రాముడు మిథిల దగ్గరకు ఉన్న వనంలో ప్రాచీనంలో నిర్జనం సుందరం శూన్యం అయిన ఆశ్రమాన్ని చూసి మునిశ్రేష్ఠుడే విశ్వామిత్రుణ్ణి ప్రశ్ని శ్రీమదాశ్రమ సంకాశం కిం విదం మునివర్జితం శ్రోతుమిచ్ఛామి భగవన్ కస్యాయం పూర్వ ఆశ్రమ పూజ్య. ఇది ఆశ్రమంలాగా కనబడు, ఇక్కడ ఎవరు మనుషులు కనబడతారు. కానీ ఏమి ఈ ప్రాచీనమైన ఈ ఆశ్రమం ఎవరిదో ఆ విశేషాలు చెప్ప. తచ్ఛ్రుత్వా రాఘవేణోక్తం వాక్యం వాక్య విశారద ప్రత్యువాచ మహాతేజ విశ్వామిత్రో మహాముని మాటలలో నేర్పుగల మహాతేజశాలి అయిన విశ్వామిత్ర మహర్షి రాముడితో ఇలా చెప్పారు. హంతతే కథయిష్యామి శృణుతత్వేన రాఘవ తస్యేదమాశ్రమపదం తత్శప్తం కోపాన్ మహాత్మ. రమ, చాలా సంతోషమయ్యా. ఈ ఆశ్రమం ఎవరిదో, ఏ మహాత్ముడు కోపంతో దీన్ని శపించాడు యథార్థంగా చెబుతా విను. గౌతమస్య నరశ్రేష్ఠ పూర్వం ఆసీన్ మహాత్మన ఆశ్రమో దివ్య సంకాశ సురైరపి సుపూజిత. దేవతలు కూడా పూజించేది దివ్యమైన ఈ ఆశ్రమం పూర్వం మహాత్ముడైన గౌతమ మహర్షిది. సత్యేహ తప అతిస్థ దహల్ అహల్యా సహిత పురా వర్షపూగా అనేకాంశ రాజపుత్ర మహాయశ. గొప్ప కీర్తిగల రాకుమార రామ, పూర్వం అతడు అహల్యా సమేతుడై ఇక్కడ భార్య అహల్య గౌతముడి భార్య అనేక సంవత్సరాలు ఉండి తపస్సు చేసి తస్యాంతరం విదిత్వాతు సహస్రాక్షసతీపతి మునివేషధరోహల్యాం ఇదం వచనమబ్రవీ. శచీపతి అయిన దేవేన్ ఆ ముని లేని సమయంలో ఆ ముని వేషం వేసుకొని అహల్య దగ్గరికి వచ్చి ఇలా ఋతుకాలం ప్రతీక్షంతే వార్ధివ సుపమాహితే సంగమం పహమిచ్చామి త్వయా సహ సుమధ్యమే. సుందరి, కాముకులు ఋతుకాలానికై వేచి ఉండరు. మంచి నడుము వయస్సు కలదాన నీ సంగమాన్ని కోరుతారు. మునివేషం సహస్రాక్షం విజ్ఞాయ రఘునందన మతించకార దుర్మేధ దేవరాజకుతూహలం. మునివేషధారి అయిన దేవేంద్రుడు అని తెలిసి కూడా దుర్బుద్ధి అయిన ఆమె దేవరాజు కదా అనే మక్కువతో ఒప్పుకుంది. అధాబ్రవీన్ నరశ్రేష్ఠ కృతార్థీవాంతరాత్మన కృతార్థాస్మి సురశ్రేష్ఠ గచ్చ శీఘ్రమిత ప్రభు ఆత్మానం మాం చ దేవేశ సర్వదా రక్ష గౌతమా. రామ, అహల్య కృతార్థమైన అంతఃకరణతో ఇలా దేవతా శ్రేష్ఠ కృతార్థురాలని అయ్యా, ఇక్కడి నుండి చివరగా విడు. దేవరాజా, నిన్ను నన్ను చూడితే గౌతముడు ఇద్దరినీ కూడా శిక్షిస్తా. ఇంద్రస్తు ప్రహసన్ వాక్యం అహల్యామిదమబ్రవీత్ శుశ్రోణి పరితుష్టోస్మి గమిష్యామి యథాగతం. ఇంద్రుడు నవ్వుతూ అహల్యతో సంతోషించాను, వచ్చినట్లే వెళ్ళిపోతాను అన్నాడు. ఏవం సంగమ్యతు తయా నిశ్చిత్క్రామోటయాగ్రత ససంభ్రమాత్ తత్వరం రామ శంకతో గౌతమం ప్రతి. రామ, అతడు ఈ విధంగా అహల్య సంగమం చేసి గౌతముడు ఎక్కడ వస్తాడు అని భయంగా తొందరపడుతూ పర్ణశాల నుంచి బయటకు. గౌతమం సందదర్ధాధ ప్రవిశంతం మహామునిం దేవదానవ దుర్ధర్షం తపోబల సమన్వితం తీర్థోదక పరిక్లిన్నం దీప్యమానమివానలం గృహీత సమిధం తత్ర కుశలం ముని పుంగవం. అప్పుడు దేవదానవుల చేత ఎదిరింప శక్యం కానివాడు, తపో బలవంతుడు, తీర్థోదకం చేత తడిసి ఉన్నవాడు, అగ్నిలా ప్రకాశించేవాడు, మునులలో శ్రేష్ఠుడే గౌతమ మహాముని సమిధలను కుశలను గ్రహించి ఊట జలంలో ప్రవేశిస్తుండగా చూశ. దృష్ట్వా సురపతిస్తత్రో వివర్ణవదనోభవత్ అధ దృష్ట్వా సహస్రాక్షం మునివేషధరం ముని దుర్వృత్తం వృత్త సంపన్నో రోషాద్వచనమబ్రవీత్. ఆ మునిని చూడగానే దేవేంద్రుడు ముఖం వెలవెలపోయింది. ఉత్తమ చరిత్రలు అయినటువంటి ఆ ముని మునివేషంలో ఉన్న దుష్ట చరిత్రుడై ఇంద్రుణ్ణి చూసి కోపంతో ఇలా మమ రూపం సమాస్థాయ కృతవానపి దుర్మతే అకర్తవ్యమిదం తస్మాద్విఫలత్వం భవిష్యత్. నా రూపాన్ని ధరించి ఈ విధమైన దుష్ట కార్యం చేసినందుకు నీ వృషణాలు పడిపోవుగా. గౌతమేనైవ ముక్తస్య నరోషేణ మహాత్మన ప్రేతదుర్వృషణౌ భూమౌ సహస్రాక్ష తత్క్షణాత్. గౌతముడు కోపంతో అలా అనగానే ఇంద్రుని వృషణాలు జారి నేల మీద పడి తథాసస్వాసనైస్కక్రం అహల్యాపి సప్తవాన్ ఇహ వర్షసహస్రాణి బహూని త్వం వసిష్యసి వాయుభక్తా భక్షా నిరాహారా తప్యంతి భస్మశాయిని అదృశ్యా సర్వభూతానాం ఆశ్రమేస్మిన్ నివత్స్యతి. గౌతముడు ఇంద్రుని ఈ విధంగా శపించి అహల్యను కూడా ఈ విధంగా శాపించారు. చాలా వేల సంవత్సరాలు ఇక్కడే ఉండు, ఎవరికి కనపడకుండా భస్మంలో పడి ఉండి ఆహారం లేకుండా వాయువు మాత్రమే భక్షిస్తూ తపస్సు చేసుకుంటూ ఈ ఆశ్రమంలో నివసించుగాక అన్నారు. యదా చైతద్వనం ఘోరం రామో దశరథాత్మజ ఆగమిష్య దుర్దర్శ తథా పూతా భవిష్. దశరథ రాముడైన భయంకరమైన ఈ వనంలో ప్రవేశిస్తే అప్పుడు నీ రూపం మళ్ళా యథాస్థితి. తస్యాతిథ్యేత దుర్వర్తే లోభమోహ వివర్జిత మత్సకాశే ముదాయుక్త స్వం వపుర్ధారయిష్య. దుశ్చరిత్రురాలా, నువ్వు ఆ రాముడికి అతిథి సత్కారాలు చేశాక లోభమోహాలు తొలగి సంతోషవంతురాలవై స్వరూపం ధరించి నాతో నివసించగల. అప్పటిదాకా బయట ఇలా పడు. ఏవ ముక్తా మహాతేజ గౌతమో దుష్టచారిణిం యమమాశ్రమముత్సృజ్య సిద్ధచారణ సేవితే హిమవచ్చిఖరే పుణ్యే తపస్తేసే మహాతప. మహాతేజశాలి మహాతపస్సంపన్నుడు అయిన గౌతముడి చెడ్డగా ప్రవర్తించిన ఆ హరిహల్లు ఈ విధంగా పలికి ఈ అరణ్యాన్ని వదిలి సిద్ధులు చారుణులు తపస్సు చేసే హిమవత్ పర్వత శిఖరాలకు పోయి అక్కడ తపస్సు చెయ్యటం ప్రారంభించింది. అధ ఏకోన పంచాశ సర్గ అంటే 49వ సర్గ. అఫలస్తు తతః శక్రో దేవానగ్ని ప్రరోగమాన్ అబ్రవీత్తస్త్రవదన సర్షి సంఘాన్ సచారణాన్. వృషణాలు పడిపోవటంతో దిగులు చెందిన దేవేన్ అగ్ని మొదలైన దేవతలతో ఋషి సంఘాలతో చారుణులతో ఇలా కుర్వతా తపసో విఘ్నం గౌతమస్య మహాత్మన క్రోధముత్పాద్య హిమయ సురకార్యమిదం కృతం. మహాత్ముడైన గౌతమ కోపానికి అతని తపస్సును విఘ్నం చేయటం ద్వారా నేను దేవతా కార్యాన్ని సాధించా. అఫలోస్మి కృతస్తేన క్రోధాత్సాన నిరాకృత శాపమోక్షేణ మగధ తపోప్యాపహృతం మయా.
కోపంతో నన్నాతడు వృషణాలు లేనివాడిగా చేసి అహల్యను కూడా వదిలేశాడు, పరిచయించి. ఈ విధంగా అతను గొప్ప శాపం ఇచ్చినట్టు చేసి నేను అతని తపస్సును హరించా అని వీడు ప్రగల్భాలు. తస్మాత్ పురబలా సర్వే సర్షి సంఘా సవిచారణా సురసాహ్యకరం సర్వే సఫలం కర్తుమర్హదా. అంచేత్ దేవతాశ్రేష్ఠులారా, మునులారా, వాచారుడులారా, మీరందరూ దేవకార్యం చేసిన నాకు మళ్ళా వృషణాలు వచ్చేటట్లుగా నన్ను అనుగ్రహించ. శతక్రతోర్వచస్వత్వా దేవా సాగ్నిపురోచమా పితృదేవానుక్షేత్యా సహ సర్వైర్ మరుద్గణై. అగ్ని మొదలైన దేవతలంతా ఆ ఇంద్రుడి మాటలు విని మరుద్గణాలతో కలిసి పితృదేవతల దగ్గరికి వెళ్ళి ఈ విధంగా ప్రార్థించి, అయం మేషః సవృషణో చక్రో హవ్యుషః కృతః మేషస్య వృషణే గృహ్య చక్రాయాసు ప్రయచ్చత. యజ్ఞంలో మీ మీ భాగాలు లభించేటువంటి మేషానికున్న వృషణాన్ని తీసి ఆ వృషణాలు లేని దేవేంద్రుడికి ఇవ్వండి అని. అఫలస్తు కృతో మేషః పరాం దృష్టిం ప్రదాజ్ఞ భవతాం హర్షణార్థాయ ఏ చ దాస్యంతి మానవ. మేషం వృషణాలు తీసేసిన అది మీకు చాలా సంతోషం ఇవ్వగలుగు. మీకు అలాంటి మేషాన్ని సమర్పించే మానవులకు కూడా సంతోషప్రదము. అంటే అలాంటి మేషం మీకు కూడా సమర్పించి మానవుడు ఇష్టఫలాన్ని పొందుతారు. అగ్నేస్తు వచనం కృత్వా పితృదేవాహ సమాగము ఉత్పాచ్య వేగ మసృణు సహస్రాక్షే న్యవేశయత్. అగ్ని మాటలు విన్నటువంటి పితృదేవతలంతా మేష వృషణాలు తీసి సహస్రాక్షుడికి అతికించారు. తదా ప్రభృతి కాకుత్స పితృదేవా సమాగతాః అఫలాన్ భుంజతే మేషాన్ ఫలైస్తేషామయోజ. రామా పితృదేవతలంతా మేషల వృషణాలను ఇంద్రుడికి అతికించారు కనుక అది మొదలు వృషణు లేని మేషం చేత భుజించుతున్నారు కనుక వాటికి వృషణాలు ఉండవని. ఇంద్రస్తు మేష వృషణస్తదా ప్రభృతి రాఘవ గౌతమస్య ప్రభావేన తపసస్య మహాత్మనః.
రామ మహాత్ముడైన గౌతమ ప్రభావం చేత అది మొదలు ఇంద్రుడు మేషవృషణుడు అయ్యాడు. తదాగచ్చ మహాతేజ ఆశ్రమం పూర్వకర్మణ తారయైనాం మహాభాగాం అహల్యాం దేవరూపిణి. మహాతేజస్శాలైన రామ పుణ్యాత్ముడైన గౌతముడి ఆశ్రమం ప్రవేశించి మహాభాగ్యవంతురాలు దేవతల వంటి రూపం కలది అయిన అహల్యను తరింపచెయ్యి. విశ్వామిత్ర వచస్త్వా రాఘవ సహ లక్ష్మణ విశ్వామిత్రం పురస్కృత్య తమాశ్రమమధావిశత్. లక్ష్మణ ప్రజా సమేతుడైన రాముడు విశ్వామిత్రుడి మాటలు విని అతడి వెనక నడుస్తూ ఆశ్రమంలోకి ప్రవేశ దదర్శ చ మహాభాగం తపసా జ్యోతి ప్రభాం లోకైకరపి సమాగమ్య దుర్నిరీక్షాం సురాసురై ప్రయత్నా నిర్మితాం ధాత్రాం దివ్యాం మాయామయో మయామివ సతుషారా కృతాం గౌభ్రాం పూర్ణచంద్రప్రభామివ మధ్యేంభవో భంజేంభసో దురాధర్షాం దీప్తాం సూర్యప్రభామివ. రాముడు తపస్సు చేత వృద్ధి పొందిన తేజస్సు గల మహాభాగ్యవతి అయిన అహల్యని చూసి ఆమె మానవులు కాని దేవతలు కాని అసురుడు కాని సమీపించి చూడలేనంత గొప్ప తేజస్సుతో ఉంది. బ్రహ్మ ఆమెను ప్రయత్నపూర్వకంగా సృష్టించాడము అని దివ్య రూపవంతురాలై కనపడుతుంది. మాయాస్వరూపిణి వలె ఉంది. మంచు మేఘాలు పరస్పరం పూర్ణగ్రహణం ముందు ముందు జలమధ్యంలో ప్రతిష్ఠించబడిన సూర్యకాంతం వలె పైకి స్పష్టంగా కనపడకున్న ఎందరికో కానీ తేజస్సుని ప్రకాశింప చెయ్యలేదు. సాహి గౌతమ వాక్యేన దుర్నిరీక్షా బభూవ త్రయాణామపి లోకానాం యావద్రామస్య దర్శనం. గౌతమ వాక్యం చేత ఆమె దర్శనం రాముడికి అయ్యేంతవరకు మూడు లోకాలు నివసించే వాళ్ళకి ఎవరికీ కూడా చూడశక్యం కాకుండా శాంతముపాగమ్య తేషాం దర్శనమాగత రాఘవౌ తు తతస్తస్యాః పాదౌ జగృహున్ తదా. ఆ శాపం అంతమవటం చేత ఆమె వాళ్ళకి కనపడి తర్వాత రామలక్ష్మణుడు ఆమె పాదాలను స్పృశించి నమస్కరించి సరంతి గౌతమవచ పరిగగ్రాహసాచతౌ పాద్యమర్ఘ్యం దధాతిథ్యం చకార సుఖమాసితౌ సమాహితౌ ప్రతిజహ్రావకాకుత్సో విధి దృష్టేన కర్మణం. అహల్య గౌతముడి మాటలు స్మరించి వాళ్ళని సగౌరవంగా ఆదరిస్తూ శాస్త్రోక్త ప్రకారంగా సావధానమైన మనస్సుతో అర్ఘ్యపాద్యాదులు సమర్పించి అతిథి పూజ చేసింది. రాముడు ఆ సత్కారాలు దర్శించడమంతా స్వీకరించాడు. పుష్పవృష్టిర్మహాత్యాది దేవ దుందుభిస్తదంపరై అభిస్మనై గంధర్వాప్సరసాం చైవ మహానాం సమాంబ. దేవత దుందుబులు మ్రోగించి పుష్పవృష్టి కురిపించారు. గంధర్వులు పాటలు పాడగా అప్సరసలు నాట్యం చేశారు. సాధు సాధ్వితి దేవాస్థామహల్యాం సమపూజయన్ తపోబల విశుద్ధాంగీం గౌరమశ్చ వశానుగం. గౌతమ ఆదేశం ఆ ప్రకారం ఘోర తపస్సు చేయబడి పరికల్పంగా చేయబడేటువంటి ఘోర తపస్సు చేయటానికి పరిశుద్ధమైన శరీరాన్ని కల అహల్యను దేవతలందరూ బాగు బాగు అని పుష్పవృష్టిర్మహత్యాసీత్ దేవదుందుభినిస్వరై గంధర్వా అప్సరసాం చైవ మహానాం సీత్సమాగత. దేవదుందుభులు మోగై పుష్పవృష్టి కురిసింది. గంధర్వులు పాటలు పాడ అప్సరసలు నాట్యం. గౌతమోపి మహాతేజ అహల్యా సహిత సుఖి రామం సంపూజ్య విధివత్తస్య తప్తపస్తేసేపే మహాతపః. గొప్ప తేజస్సులు గల గౌతముడు కూడా అహల్యను స్వీకరించి సంతోషించి రాముని యథాపూర్వకంగా పూజించి తపస్సు చేసుకోవటం మొదలుపెట్టారు. రామోపి పరమాం పూజాం గౌతమస్య మహామునే సనకా విధవత్ప్రాప్య జగామ మిథిలాం తతః.
రాముడు గౌతమ ముని యథావిధిగా చేసిన పూజలు అందుకొని మిథిలకు వెళ్ళాడు. దీంతో 49వ సర్గ పూర్తి. రేపు 50వ సర్గలోకి వస్తుంది.
తండ్రి నాయన నాయన రామయ్య.